దేశవ్యాప్తంగా ఈరోజు పోలింగ్ ప్రారంభమైంది. నాలుగో దశ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ప్రత్యేకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మరో ఒక్క నిమిషంలో అంటే ఏడు గంటల నుంచే ఆల్రెడీ పోలింగ్ ప్రారంభమైంది. దానికి సంబంధించిన అప్డేట్స్ నేను మీకు మరి కాసేపట్లో అందించబోతున్నాను. పార్లమెంట్ నాలుగో దశ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. పది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం తొంభై ఆరు లోక్సభ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు పోలింగ్ ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా ప్రారంభమైన నాలుగో దశ ఎన్నికల పోలింగ్ మనకి మనం చూస్తున్నాం. అటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి కూడా బై ఉప ఎన్నిక జరగబోతుంది నాలుగో దశలో, దానికి సంబంధించిన పోలింగ్ కూడా ప్రారంభమైంది. అలాగే దేశవ్యాప్తంగా చూసుకునేటప్పుడు తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఎన్నికలు ఉదయం ఆరు నుంచే మొదలవుతున్నాయి. ఎందుకంటే క్యాజువల్గా మనం చూస్తే ఉదయం ఆరు గంటల నుంచి మాక్ పోలింగ్ ఉంటుంది. ఏడు గంటలకు పోలింగ్ ఆల్రెడీ ప్రారంభమైనట్టుగా టెన్ టీవీకి అప్డేట్స్ అందుతున్నాయి. కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఈసారి ఎన్నికల సంఘం అధికారులు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరగబోతోంది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే క్యూ లైన్లో ఓటర్లు వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక విజయవాడ నుంచి మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ పోలింగ్ ప్రారంభమైంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. జయరాజ్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ జయరాజ్, ప్రస్తుతం మీరు ఏ పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నారు? పోలింగ్ ప్రారంభమైనట్టుగా వార్తలు వస్తున్నాయి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
సతీష్, పోలింగ్ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ జరగబోతోంది. దాదాపు నాలుగు కోట్లకు పైగా ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇక్కడ ఆ సివిల్ కోర్ట్స్ దగ్గర ఉన్నటువంటి ఆ స్కూల్ దగ్గర ఉన్నటువంటి పోలింగ్ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ చూస్తే సివి రెడ్డి హై స్కూల్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచే ఓటర్లు అందరూ కూడా క్యూ లైన్ లోకి వచ్చారు. మాక్ పోలింగ్ జరిగినంతరం క్యూ లైన్ లో ఓటర్లు అందరూ కూడా అనుమతించారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మొత్తం చాలా పటిష్టంగా, చాలా పకడ్బందీగా, చాలా నిర్ణయాత్మకంగా దీని అంతా కూడా జరుగుతూ ఉంది. ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా మనం ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గర చూస్తే అందరూ మహిళలు, పురుషులందరూ కూడా క్యూ లైన్ లో వచ్చినటువంటి దృశ్యాలు మనం చూడవచ్చు. దాదాపు ఈసారి ఎక్కువ శాతం పోలింగ్ శాతం నమోదవుద్ది అనేటటువంటి అంశాన్ని కూడా ఎన్నికల సంఘం పేర్కొన్నటువంటి పరిస్థితి. ఉదయం ఆరు గంటల నుంచే మాక్ పోలింగ్ జరుగుతూ ఉంది. ఇప్పుడే కొద్ది నిమిషాల ముందే ఆ పోలింగ్ మొత్తం స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మొత్తం ఆ నాలుగు కోట్లకు పైగా ఓటర్లు వారి ఓటు హక్కుని ఈరోజు వినియోగించుకోబోతున్నారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఈసారి ఆయా అసెంబ్లీ స్థానాలకు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తా ఉన్నారు. వారిలో మొత్తం చూస్తే ఎక్కువ మంది ప్రధాన పార్టీలకు సంబంధించి కాకుండా అన్ని పార్టీల నుంచి కూడా ఈసారి ఎక్కువ పోటీ చేస్తున్నారు. వీరిలో రెండు వేల నూట యాభై నాలుగు మంది పురుషులు పోటీ చేస్తా ఉంటే రెండు వందల ముప్పై ఒక్క మంది మహిళలు, ఇతరులు ఇతరులు ఇద్దరు కూడా ఈ వేరే వేరే పార్టీల నుంచి కూడా పోటీ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువగా పోటీ చేసే స్థానాల్లో తిరుపతి నలభై ఆరు మంది పోటీ చేస్తున్నారు. మంగళగిరిలో నలభై మంది ఈసారి పోటీ చేసేటటువంటి పరిస్థితి. తక్కువగా పోటీ చేస్తున్నటువంటి స్థానాలు దాదాపు రంపచోడవరంలో ఆరుగురు మాత్రమే పోటీ చేసేటటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించి నాలుగు వందల యాభై నాలుగు మంది ఈసారి పోటీలో ఉన్నారు వివిధ పార్టీల నుంచి. వీరిలో నాలుగు వందల పదిహేడు మంది పురుషులుంటే ఆ మొత్తం ముప్పై ఏడు మంది మహిళలు ఈసారి వివిధ పార్టీల నుంచి కూడా బరిలో ఎన్నికల బరిలో నిలిచారు. ఎక్కువగా పోటీ చేస్తున్నటువంటి లోక్సభకి ఎక్కువగా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో విశాఖపట్నం నియోజకవర్గంలో అత్యధికంగా ముప్పై మూడు మంది అభ్యర్థులు వివిధ పార్టీల నుంచి కూడా పోటీ చేసేటటువంటి వాతావరణం ఉంది. నంద్యాలలో ముప్పై ఒక్క మంది పోటీ చేస్తున్నారు. గుంటూరులో ముప్పై మంది వివిధ పార్టీల నుంచి కూడా పోటీ చేసేటటువంటి పరిస్థితి. అతి తక్కువ పోటీ చేస్తున్నటువంటి లోక్సభ స్థానం రాజమండ్రి ఉంది. ఈ రాజమండ్రి స్థానం నుంచి తక్కువ మంది ఈసారి పోటీ చేసేటటువంటి వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ పూర్తిగా పన్నెండు మంది మాత్రమే రాజమండ్రి లోక్సభ నుంచి పోటీ చేసేటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్ల ద్వారా దాదాపు నాలుగు కోట్లకు పైగా ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి ఆ పరిస్థితి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి వాతావరణం ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత సమస్యాత్మకంగా గ్రామాలన్నింటిలో కూడా పోలింగ్ స్టేషన్ని ఆ ప్రాంతాలను కూడా ఎన్నికల సంఘం గుర్తించింది. పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అత్యంత సమస్యాత్మకమైనటువంటి ఆ గ్రామాలుగా పోలింగ్ కేంద్రాలుగా గుర్తించినటువంటి ఎన్నికల సంఘం ఆయా ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అదనపు బలగాలన్నీ కూడా మోహరించింది. అదేవిధంగా వెబ్ కాస్టింగ్ నిర్వహించే పోలింగ్ కేంద్రాలు ముప్పై నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క కేంద్రాలని గుర్తించింది. అక్కడ అదనపు బలగాలను ఏర్పాటు చేయటం, ప్రతి అనుక్షణం నిఘా కెమెరాల నీడలో ఆయా ప్రాంతాలన్నింటి కూడా పర్యవేక్షించేటటువంటి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎన్నికల్లో సిబ్బంది పాత్ర చాలా కీలకం. సిబ్బంది పూర్తి స్థాయిలో వారికి శిక్షణ ఇవ్వటం, వారికి కావాల్సినటువంటి సామగ్రిని అందజేసే నేపథ్యంలో దాదాపు లక్ష ఆరు వేల నూట నలభై ఐదు మంది ఈ ఎన్నికల విధుల్లో సిబ్బంది పాల్గొంటున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. వారందరూ కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ఆ నిర్వహణకు సిద్ధమై ఆ పోలింగ్ స్టేషన్లకి రాత్రికే చేరుకున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా సివిల్ స్టాఫ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఉన్నటువంటి సిబ్బంది సరిపోకపోవటం వల్ల Karnataka, Tamil Nadu నుంచి కూడా వచ్చినటువంటి పోలీసుతో పాటు హోంగార్డులు కూడా పూర్తి స్థాయిలో యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మందిని కూడా ఈ పోలింగ్ విధులకి కూడా వినియోగించినటువంటి పరిస్థితి ఉంది.
Okay
మొత్తం మీద చూస్తే ఈసారి సతీష్ ఈసారి ప్రధానమైనటువంటి కీలకమైన అంశం వివిధ అభ్యర్థుల ఆ గెలుపు ఓటములు నిర్ణయించేది యువ ఓటర్లు ఉన్నారు. దాదాపు పది లక్షలకు పైగా యువ ఓటర్లు ఈసారి వారి మొదటిసారిగా ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా వారి గెలుపు ఓటముల్ని నిర్ణయించేటటువంటి శక్తి, ఆ గెలుపు ఓటములు నిర్ణయించేటటువంటి అంశం ఈసారి యువ ఓటర్ల పైనే ఉంది. యువ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి వివిధ పార్టీలన్నీ కూడా అనేక రకాలుగా వారిని ఆ చైతన్యం చేసే ప్రక్రియ చేపట్టింది.
okay
ఎన్నికల సంఘం కూడా ఈ దిశగా చేసిన కసరత్తు నేపథ్యంలో దాదాపు పది లక్షలకు పైగా యువ ఓటర్లు ఈసారి ఓటు హక్కుని మొదటిసారిగా వినియోగ వినియోగించుకోబోతున్నారు. సతీష్
జయరాజ్, ఒక్కసారి పోలింగ్ ఆల్రెడీ ప్రారంభమైంది, ఒక్కసారి ఆ పోలింగ్ బూత్ వైపు కెమెరా చూపించే ప్రయత్నం చేయండి. మనం చూస్తున్నాం అటు విజయవాడలో ఉదయం వేళకే ఓటర్లలో ఉత్సాహం వెల్లివిరుస్తోంది.
సతీష్ ఇక్కడ చూస్తే మనం ఆ మున్సిపల్
అటు కోర్టు సిటీ సివిల్ కోర్టు సమీపంలో సిబి రెడ్డి కాలేజ్ పోలింగ్ కేంద్రం వద్ద ప్రధానంగా వయోవృద్ధులు ఉదయం వేళకే క్యూలో నిల్చొని ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధమయ్యారు. ఎండ తీవ్రత దృష్ట్యా ఎన్నికల కమిషన్ ఆరు గంటల వరకు పోలింగ్కు అవకాశం ఇచ్చిన నేపథ్యంలో ఉదయం వేళకే అటు బారులు తీరిన పరిస్థితి మనకి కనిపిస్తోంది. మా డిప్యూటీ ఇన్పుటేటర్ జయరాజ్ చెప్పిన దాన్ని బట్టి యువ ఓటర్లు కూడా కీలకం కాబోతున్నారు. ఉదయం వేళకే చాలామంది ఓటర్లు ఆల్రెడీ ఆ పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఆల్రెడీ పోలింగ్ కూడా ఇక్కడ ప్రారంభమైన వాతావరణం అయితే మనకి కనిపిస్తోంది. రైట్ జయరాజ్, మళ్ళీ మిమ్మల్ని నేను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక కర్నూలులో కూడా పోలింగ్ ప్రారంభమైంది. కర్నూలుకు సంబంధించి అటు కీలకంగా రెండు పార్టీలు, అటు కూటమి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ హోరాహోరీగా పోరాడుతున్న నేపథ్యం, నమోదయ్యే పోలింగ్ శాతాలపైనే భవితవ్యాలు ఆధారపడి ఉన్న నేపథ్యంలో పోలింగ్ ఏ విధంగా ఉండబోతుందన్న ఆసక్తి అందరిలో నెలకొంది. కర్నూలు నుంచి మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రసాద్, కర్నూలులో మీరు ఏ పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నారో, అది ఏ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది, పోలింగ్ ప్రారంభమైందా, ఓటర్లలో ఎలాంటి స్పందన కనిపిస్తోంది? ప్రసాద్.
సతీష్, ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో రెండు పార్లమెంటుకు సంబంధించి పోలింగ్ ప్రారంభమైంది. మనం ప్రస్తుతం కర్నూలు నగరం పరిధిలో ఉన్నటువంటి పాణ్యం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ పోలింగ్ స్టేషన్లో ప్రస్తుతం ఉన్నాము. ఇది సెయింట్ క్లారిటీ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున ఇప్పటికే ఉదయం నుండి బాలూరు తీరిన పరిస్థితి. ఉదయము ఐదున్నరకే మాక్ పోలింగ్ మాక్ పోలింగ్ ప్రారంభం కావడం జరిగింది. ఉదయము ఆ ఏజెంట్లు వచ్చిన అనంతరం మాక్ పోలింగ్ నిర్వహించిన అధికారులు ఏడు గంటలకి పోలింగ్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనము సెయింట్ క్లారిటీలో స్కూల్లో ఉన్నాము. మనం చూడొచ్చు మొత్తం విజువల్ ఏదైతే ఈ ఎన్నికల పోలింగ్ ప్రారంభించడానికి సంబంధించి తెల్లవారుజామునే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం పెద్ద ఎత్తున ఆ ఓటర్లు కానీ తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు బారులు తీరిన సందర్భం కనిపిస్తుంది. పద్నాలుగు నియోజకవర్గాల్లో ఏదైతే సమస్యాత్మక అత్యంత సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో వాటిపైన పోలీసు యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగింది. బనగానపల్లె, ఆళ్లగడ్డ, అదేవిధంగా కర్నూలు పార్లమెంటుకు సంబంధించి పత్తికొండ, మంత్రాలయం, ఇది తదితర ప్రాంతాలకు సంబంధించి ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో వాటి వాటిపైన పోలీస్ అధికార యంత్రాంగం దృష్టి సారించడం జరిగింది. మనం చూడొచ్చు, ఏడు గంటలకే పెద్ద ఎత్తున మహిళలు అదేవిధంగా పురుషులు పోలింగ్ తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం అయితే వాతావరణం కూల్గా ఉంటుంది, మధ్యాహ్నం ఎండ వేడిమి ఉండడంతో ఉదయమే భారీ ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. పోలింగ్ ప్రారంభమైంది. మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి మొత్తం అధికార యంత్రాంగం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రసాద్ ప్రసాద్ మీరున్న పోలింగ్ కేంద్రం వద్ద భారీ స్థాయిలో భారీ స్థాయిలో ఓటర్లు ఉదయం వేళకే క్యూ లైన్లో ఉన్నారు.
ఏదైతే వంద మీటర్లు పోలింగ్ స్టేషన్ పరి సతీష్,
ఓటర్లలో ఈ స్పందనకు కారణం ఏంటి? మనం చూస్తున్నాము, మీరు చూపిస్తున్న ఆ పాణ్యం నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రం వద్ద అటు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ భారీ స్థాయిలో ఈ సంఖ్యలో ఏడు గంటలకే, ఇంకా పోలింగ్ ప్రారంభం ఇంక పది నిమిషాలు కూడా కాలేదు, ఈ స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధమైన పరిస్థితిని ఎలా చూడాలి?
అయితే ఈ పోలింగు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? అధికార యంత్రాంగం పూర్తిగా ఇప్పటికే ప్రతి ప్రాంతాల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలా, ప్రజాస్వామ్యంలో తమ ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాలనే ఒక విస్తృతమైన ప్రచారం నిర్వహించడం, ప్రజల్లో కానీ ఆ చైతన్యం రావడం, తమ తమ ప్రజాప్రతినిధిని ఎన్నుకోవడం ప్రజాస్వామ్యంలో హక్కు కానుకో హక్కు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తమ ప్రజాప్రతినిధిని ఎన్నుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఓటర్లు చెబుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే పాణ్యం నియోజకవర్గంలో భారీ ఎత్తున ఆ ఓటు హక్కు వినియోగించుకుంది. అంటే మొత్తం ఆ ఉమ్మడి పార కర్నూలు జిల్లాలో తీసుకుంటే పాణ్యం నియోజకవర్గంలో ఓటర్లు అత్యధికంగా ఉంటారు. ఎక్కువ శాతం ఓటు హక్కు వినియోగించుకునే పా నియోజకవర్గం ఇది. మొత్తం దాదాపు మూడు లక్షలకి పైనే నియోజకవర్గాల్లో ఉంటారు. అందుకోసమే పెద్ద ఎత్తున ఉదయం నుండే ప్రారంభమవుతున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో ఏజెంట్లు, అదేవిధంగా అధికార యంత్రాంగం కూర్చో మొత్తం పరి ప్రతిదీ పరీక్షిస్తున్న ఆ సందర్భం కనిపిస్తుంది. క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఓటర్ ఉన్నాడో ఓటర్కు సంబంధించి పన్నెండు గుర్తింపు కార్డులు ఉండాలో ఆ గుర్తింపు కార్డుల్లో ఖచ్చితంగా ఏదో ఒక గుర్తింపు కార్డు ఉంటే మాత్రం ఆ అనుమతిస్తున్న సందర్భం కనిపిస్తుంది. పోలీసులు కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఆ ఏర్పాట్లు చేసిన ఆ సందర్భం కనిపిస్తుంది. మొత్తం మనం విజువల్ చూడొచ్చు. ఏజెంట్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఎట్లా ఉండాలా ఏంటి అనేది. ప్రతి ఆ పార్టీకి సంబంధించి ఇండిపెండెంట్లు, అదేవిధంగా ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు కానీ ఉదయం ఐదున్నరకే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అధికార యంత్రాంగం కూడా నిన్న రాత్రే కొన్ని ప్రాంతాల్లో నిన్న రాత్రే చేరుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నాలుగున్నర నుండి ఉన్న సందర్భం కనిపిస్తుంది. మనం విజువల్లో చూడొచ్చు. మొత్తం పెద్ద ఎత్తున క్యూ నిలబడిన పరిస్థితి. మహిళలు అదేవిధంగా పురుషులు భారీ ఎత్తున ఉదయం ఆరు గంటలకే ఏదైతే పోలింగ్ స్టేషన్లు ఉన్నాయో పోలింగ్ స్టేషన్లకు చేరుకోవడం జరిగింది. ఆరు గంటల నుండే వెయిట్ చేస్తున్న ఆ సందర్భం పాణ్యం నియోజకవర్గంలో కనిపిస్తుంది. మొత్తం తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆ కొత్తగా ఉన్నటువంటి యువత కూడా ఇక్కడికి వచ్చిన సందర్భం కనిపిస్తుంది. మొదటిసారిగా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆ యువత కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఏదైతే ఆ ఉమ్మడి కర్నూలు జిల్లా ఉందో కర్నూలు జిల్లాకు సంబంధించి పెద్ద ఎత్తున వస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. ఈ నియో ఉమ్మడి నియోజకవర్గ పార్లమెంట్ ఉమ్మడి పార్లమెంట్లో అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇప్పటికే ప్రజలు అదేవిధంగా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున హాజరవుతున్న సందర్భం కర్నూలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తుంది. సతీష్.
రైట్ ప్రసాద్, మనం చూస్తున్నాం అటు ఉదయం వేళకే భారీ సంఖ్యలో ఓటర్లు బారులు తీరిన దృశ్యం మనం కర్నూలులో చూడొచ్చు. పాణ్యం నియోజకవర్గంలో ఒక రకంగా ఇది విజువల్ ఆఫ్ the day కూడా మనం అనుకోవచ్చు. మనం రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ భారీ సంఖ్యలో ఉదయం వేళకే ఇంకా పది నిమిషాలు కూడా కాలేదు పోలింగ్ ప్రారంభమై అటు భారీ సంఖ్యలో మహిళలు, ప్రధానంగా వయోవృద్ధులు, కొన్ని ప్రాంతాల్లో యువత కూడా ఓటింగ్లో పాల్గొంటున్న వాతావరణం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక తిరుపతి అత్యంత కీలకమైన తిరుపతికి సంబంధించి టెంపుల్ టౌన్ సిటీ అది. మనం మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం మురళి అక్కడ పోలింగ్ కేంద్రం వద్ద భారీ సంఖ్యలో ఓటర్లు బారులు తీరిన సందర్భం. మురళి, పోలింగ్ ప్రారంభమైందా? తిరుపతిలో పోలింగ్ ఎలా కొనసాగుతోంది? ప్రస్తుతం మీరు ఏ పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నారు?
సతీష్, తప్పనిసరిగా ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు మిమ్మల్ని సర్ప్రైజ్ చేయొచ్చు. తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచే తిరుపతిలో ప్రతి పోలింగ్ బూత్లోనూ ఓటర్లు భారీ సంఖ్యలో బారులు తీరి ఉన్నారు. ప్రస్తుతం మేము తిరుపతిలోని రామానాయుడు మున్సిపల్ స్కూల్లో ఉన్న పోలింగ్ కేంద్రంలో ఉన్నాం. దాదాపు ఇక్కడ ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఇదే స్థాయిలో భారీ క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కనీసం వంద నుంచి నూట ఒకసారి మనం చూడొచ్చు ఎంత భారీ క్యూ లైను తిరుపతిలో కనిపిస్తుంది. బహుశా తప్పనిసరిగా ఇది ఓటర్లలో భారీ చైతన్యానికి ప్రతీకగా ఈ కనిపిస్తున్న దృశ్యాలు మనం భావించాల్సి ఉంటుంది. సాధారణంగా ఏడు గంటల ప్రాంతంలో అసలు చాలా చాలా బోసిగా కనిపిస్తూ ఉంటాయి మామూలుగా ఈ పోలింగ్ స్టేషన్లు.
అవును,
కానీ అలాంటి పరిస్థితి ఏమాత్రం కనిపించట్లేదు. మొత్తం నేనున్న ఈ రామానాయుడు స్కూల్ వద్ద అయితే దాదాపు ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆరు పోలింగ్ స్టేషన్స్లో కూడా భారీ క్యూ లైన్ కనిపిస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూడొచ్చు. నేను ఇక్కడే ఈ పక్కనే ఉన్న మరో క్యూ లైన్ చూపిస్తాను, మీరు ఒక్కసారి చూడండి. ఇటువైపు నుంచి చూస్తే ఎంత పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయో. దాదాపు తిరుపతి తెల్లవారుజామున వీరంతా కూడా ఆరు గంటల ముప్పై నిమిషాలకే పోలింగ్ స్టేషన్ బయటకు చేరుకున్నారు. ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాతే వీరందరినీ కూడా పోలింగ్ బూత్లోకి అనుమతించారు. అందరూ కూడా తమ ఓటర్ స్లిప్పులు చేత పట్టుకొని, అట్లాగే ఐడి కార్డు చేత పట్టుకొని తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు భారీగా ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. నిజానికి రాష్ట్రంలోనే అత్యధిక మంది అభ్యర్థులు పోటీ చేస్తున్న అసెంబ్లీ సెగ్మెంట్ తిరుపతి. నలభై ఆరు మంది అభ్యర్థులు ఇక్కడ పోటీలో ఉన్నారు. వీరి కోసం మూడు బ్యాలెట్ బాక్సులను వినియోగిస్తూ ఉన్నారు. రాష్ట్రంలోనే highest number of assembly contestants తిరుపతిలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో అంటే చాలా ఉత్సాహంగా, అంటే బహుశా ఇందుకు అనేక కారణాలు కనిపిస్తుంది. ఒకటి ఎండ వేడి, అంటే ఒక పది పదకొండు దాటిన తర్వాత భారీగా ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఉపశమనం ఉపశమనం తప్పి తప్పించుకుందుకు వచ్చిన తెలుసు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. అంటే వీళ్ళకి ప్రత్యేకంగా వీల్ చైర్స్ కూడా ఏర్పాటు చేసి ఎవరైతే నడవలేని స్థితిలో ఉన్నారో ఎన్నికల సంఘం వీరి విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంది. వారికంతా కూడా ప్రత్యేకంగా వీల్ చైర్లు ఏర్పాటు చేశారు. అందుకోసం ఒక స్టాఫ్ని ఏర్పాటు చేశారు. వారంతా కూడా దగ్గరుండి వారిని పోలింగ్ కేంద్రంకు ప్రత్యేకంగా తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తోంది. అటువైపు మనం చూసామంటే దాదాపు నాలుగైదు క్యూ లైన్లు అంతా కూడా చాన్ క్యూ లైన్లు తిరుపతిలో కనిపిస్తుంది. తిరుపతిలో ఉన్న దాదాపు ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఇదే స్థాయిలో క్యూ లైన్లు కనిపిస్తుండడం నిజంగా చాలా ఆశ్చర్యం కనిపిస్తుంది. మరోవైపు కొంత ఓటర్లలో చైతన్యమే కాకుండా ఎన్నికల సంఘం తీసుకున్న నిబంధనలు వారు చేసే ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోండి, ఓటు హక్కు మీ బాధ్యత అని ఎన్నికల సంఘం చేసిన ప్రచారం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఈ స్థాయిలో ఒక్కసారి
భారీగా దర్శనమిస్తున్న వాళ్ళంతా కూడా ఆశ్చర్యపరుస్తుంది.
భారీ
బహుశా తిరుపతిలో పోలింగ్ పర్సెంట్ భారీగా నమోదయ్యే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సతీష్.
రైట్ మురళి, ఉదయం వేళకే ఈ స్థాయిలో భారీ సంఖ్యలో క్యూ లైన్లో ఉండడాన్ని కేవలం ఎండ తీవ్రతే కారణంగా చూడాలా, లేదంటే ఓటర్లలో ఎప్పుడు కూడా మనం ఉదయం ఏడు గంటలకి ఈ స్థాయిలో క్యూ లైన్లో నిల్చోవటం, ఈ స్థాయిలో ఓటు క్యాష్ చేయడానికి సిద్ధమవటం మనం చూడలేదు.
తప్పనిసరిగా అంటే మనం ఇదివరకు మాట్లాడుకున్నట్టుగా ఎన్నికల సంఘం కొన్ని జాగ్రత్తలు తీసుకుంది. దాదాపు చాలా మంది సెలబ్రిటీస్ కావచ్చు, అధికారులు కావచ్చు, అనేక రంగాల ప్రముఖులు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోండి, ఓటు హక్కును వినియోగించుకోండి, స్కిప్ చేయవద్దండి, మీ పనులంతా పక్కన పెట్టి తెల్లవారుజామున వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోండి అని చేసిన నినాదం, చేసిన ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారం సత్ఫలితం చెప్పవచ్చు. తప్పనిసరిగా ఈ స్థాయిలో ఓటర్లలో చైతన్యం వస్తుంది బహుశా ఎవరు కూడా ఊహించరు. తప్పనిసరిగా ఇది ఎన్నికల సంఘానికి ఆనందం కలిగించే అంశంగా మనం భావించండి. దాదాపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అన్ని చోట్ల నుంచి కూడా ఇలాంటి ఇన్పుట్సే వస్తుంది. తెల్లవారుజామున ఏడు గంటలకే ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా భారీ క్యూలైన్లు కనిపిస్తుంది. మరోవైపు రెండు మూడు చిన్న చిన్న ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా పీలేరులోని అంటే మాక్ పోలింగ్ నిర్వహించారు. ఆ సమయంలో ఒక పోలింగ్ బూత్లో అక్కడ ఈవీఎం మొరాయించింది. ఈ నేపథ్యంలో అప్పటికప్పుడు మరో ఈవీఎంని సర్దు సర్దుబాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా ప్రస్తుతం మనకు అలాంటి ఒక సమాచారం మాత్రం ఉంది. మరోవైపు ఏదైతే మంత్రి పెద్దిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలో సదుం మండలంలో తెల్లవారుజాము నుంచి టీడీపీ ఏజెంట్లు కనిపించడం లేదంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. వారిని కిడ్నాప్ చేశారంటూ కూడా ప్రచారం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితం స్వయంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ పోలింగ్ ఏజెంట్లు పీలేరులో ఉన్నారు, వారు కాసేపట్లోనే పోలింగ్ బూత్కు చేరుకోబోతున్నారు, వారిని కిడ్నాప్ చేశారంటూ జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదంటూ చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అఫీషియల్గా ఒక ప్రకటన విడుదల చేశారు. కాబట్టి ఇప్పటి వరకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎలాంటి చెదురుమదురు ఘటనలు నమోదు కాలేదు. తప్పనిసరిగా అయితే ప్రధానంగా దాదాపు పద్దెనిమిది లక్షల మంది ఒక్క తిరుపతి జిల్లాలో ఉండగా చిత్తూరు జిల్లాలో దాదాపు పదిహేను లక్షల మంది ఓటర్లు ఉన్నారు.
తప్పనిసరిగా అంటే దాదాపు ఈ రెండు చోట్లే వెయ్యికి పైగా సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి భారీగా పోలీసు బలగాలను మోహరించడం, ప్రత్యేకించి పుంగనూరు నియోజకవర్గం, చంద్రగిరి, అట్లాగే పలమనేరు, ఇంకా తిరుపతి రూరల్ మండలం మరికొన్ని ప్రాంతాలంతా కూడా హై సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్గా ఇప్పటికే రికార్డులో నమోదై ఉన్నాయి. అక్కడ భారీగా పోలీస్ బలగాలు మోహరించారు.
మురళి,
అదనపు కేంద్ర సాయుధ బలగాలు సైతం తిరుపతికి రావడం జరిగింది. సతీష్,
రైట్ మురళి, ఒకసారి మన కెమెరామెన్కి సజెస్ట్ చేయండి, ఒకసారి ఆ విజువల్స్ చూపించే ప్రయత్నం చేయండి. బారులు తీరిన వాటర్లు భారీ సంఖ్యలో తిరుపతిలో కనిపిస్తున్న విజువల్స్ ఒకసారి చూపించే ప్రయత్నం చేయండి.
తప్పనిసరిగా ఒక్కసారి మన విజువల్స్ చూడొచ్చు. ఎంతెంత పెద్ద క్యూ లైన్స్ కనిపిస్తున్నాయి. దాదాపు ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆరు పోలింగ్ స్టేషన్లో కూడా ఇదే స్థాయిలో భారీ క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. కొత్తగా ఓటు హక్కు వినియోగించుకుని వచ్చిన అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా తమ ఓటర్ స్లిప్పులు చేతపట్టుకొని ఒక ఎక్కువ మంది ఆధార్ కార్డు, నిజానికి ఎలక్షన్ కమిషన్ పద్దెనిమిది రకాల కార్డ్స్ చూపించాలని సూచన చేసిన నేపథ్యంలో ఎక్కువ మంది తమ ఆధార్ కార్డ్స్ని తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. వారంతా కూడా ఎంతో ఓపికగా, నిజానికి ఏడు గంటలకే ఎండ తీవ్రత మొదలు మొదలైపోయిందని చెప్పక తప్పదు. అయినప్పటికీ కూడా ఆ ఎండ బారిని తప్పించుకోవడం కోసం బహుశా తెల్లవారుజామునే ఇల్లు నుంచి వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎంతో ఉత్సాహంగా ఓటర్లంతా కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఓకే
తప్పనిసరిగా పోలింగ్ పర్సెంట్ గరిష్టంగా ఇవాళ నమోదు అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సతీష్.
రైట్ మురళి, మనం